ఎకో టూరిజం ప్రాజెక్టును పునరుద్ధరిస్తామని మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. దేశంలోనే ప్రఖ్యాతి చెందిన కడియం నర్సరీలో ఎకో టూరిజం అభివృద్ధి చేస్తానని అన్నారు. రిషికొండ ప్యాలెస్లను ఉపయోగించుకునే అంశంపై సీఎం, deputy cm చర్చిస్తున్నారని తెలిపారు. ప్రతిపక్ష హోదా ఇవ్వాలని స్పీకర్కు జగన్ లేఖ రాయడం చాలా విడ్డూరంగా ఉందన్న మంత్రి కందుల దుర్గేష్తో మా ప్రతినిధి Sriramamurthy face to face.
Tourism శాఖ మంత్రి కందుల దుర్గేష్ మొదటిసారిగా ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన కడియం నర్సరీలో పర్యటిస్తున్నారు. ఈ ప్రాంతానికి చెందిన ఈ సొంత నియోజకవర్గంలో ఆయన పర్యటిస్తున్న లెక్క ఇప్పుడు మనతో దుర్గేష్ గారు ఉన్నారు. ఈ కడియం నర్సరీలో మీరు మీ మీరు తిరిగాడిన నేల ఈ నర్సరీలో మీకు మెయిన్ ప్రధానంగా అని చెప్తున్నారు. ఎట్లాగ దీన్ని అభివృద్ధి చేయడానికి మీరు ప్రణాళిక సిద్ధం చేసుకున్నారు?
దీనికి సంబంధించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండూ కూడా సంపూర్ణమైన సహకారం ఇవ్వాల్సిన అవసరం ఉంది. కేవలం మన ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా దేశంలోనే కాకుండా ప్రపంచ పర్యాటకులను అందరినీ ఆకర్షించేటువంటి అద్భుతమైన నర్సరీలు ఎక్కడ ఉన్నాయంటే అది కేవలం ఈ కడియపులంక ప్రాంతంలోనే ఉన్నాయనేటువంటి మాట మనందరం కూడా తెలుసుకున్న విషయమే. అయితే దీనికి కావలసినటువంటి ఇతరత్ర సౌకర్యాలు, ఇక్కడ వాళ్ళు అద్భుతమైనటువంటి నర్సరీల్ని పెంచుతున్నారు, వాటిని ఎక్స్పోర్ట్ చేస్తున్నారు, వ్యాపారపరంగా ముందుకు వెళ్తున్నారు. కాకపోతే దీనికి సమగ్రమైనటువంటి కార్యక్రమంగా రూపొందాలంటే మాత్రం వీరికి ఏదైతే ఇంత ప్రపంచ పర్యాటకులను ఆకర్షిస్తున్నటువంటి నర్సరీ రైతులు ఉన్నారో వారికి అన్ని విధాలా కూడా టెక్నికల్ నోహౌని సపోర్ట్ ఇవ్వాలి. ముఖ్యంగా ఆ విజ్ఞానపరమైనటువంటి అంశాల మీద, సాంకేతికపరమైన అంశాల మీద సహకారం అందించడానికి హార్టికల్చర్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ అనేది ఒకటి. ఇప్పటికే ఇక్కడ వీళ్ళు దేశీయ విజ్ఞానాన్ని ఉపయోగించుకుని, దాన్ని అంటే ఇండిజీనియస్ నాలెడ్జ్ అంటాం కదా, ఇండిజీనియస్ నాలెడ్జ్ని ఉపయోగించుకుని వారు కొత్త రకమైనటువంటి మొక్కలను తీసుకురావటం, ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి వాటిని వాళ్ళు తీసుకొచ్చి రీసెర్చ్ చేసి తీసుకురావటం, బయటికి ఎక్స్పోర్ట్ చేయడం జరుగుతూ ఉంది. అయితే దానికి సపోర్ట్గా ప్రభుత్వం నుంచి కూడా ఒక ఇన్స్టిట్యూషన్ అవసరం. ఆ ఇన్స్టిట్యూషన్ అంటే హార్టికల్చర్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ కానీ వీళ్ళందరూ కూర్చుని మాట్లాడుకుని డిస్కస్ చేసుకుని research and development R and D అంటాం కదా, ఆర్ఎండిని ఏర్పాటు చేసుకోవడానికి వీలుగా కొన్ని సదుపాయాలు కల్పించాల్సి ఉంది. గతంలో చిరంజీవి గారు పర్యాటక మంత్రిగా ఉన్నప్పుడు కూడా కొంత ఐదు కోట్ల రూపాయలు దీనికి కేటాయించడం జరిగింది. తర్వాత కారణాంతరాల వల్ల అవి మురిగిపోయినాయి. అయితే ఇప్పుడు దాన్ని ఏ రకంగా మళ్ళీ తీసుకురావాలి, ఏ రకంగా వీళ్ళందరికీ ఉపయోగపడే విధంగా పనిచేయాలనేటువంటి అంశం మీద దృష్టి పెడతాం.
అంటే గోదావరి తీరంలో టూరిజం అంటే కడియం నర్సరీలతో ముడిపడి ఉంది. ఏ విధంగా మీరు ఒక ప్యాకేజ్ కింద తయారు చేయడానికి ప్లాన్ చేస్తున్నారు?
అదే నేను ఇందాక కూడా మాట్లాడింది, ఇది ఒక సర్క్యూట్, టూరిజం సర్క్యూట్ని ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. ఇక్కడ నర్సరీలు, గోదావరి మీద అద్భుతమైన అందాలు, అనేక సినిమాలు ఇక్కడ షూటింగ్లు జరిగాయి. మనకి ఏదైతే హేవలాక్ బ్రిడ్జ్ ఉందో దాన్ని ఒక అద్భుతమైనటువంటి పర్యాటక కేంద్రంగా రూపొందించాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే గతంలో మనం చెప్పిన మీదట ఈ హేవలాక్ బ్రిడ్జిని రాష్ట్ర ప్రభుత్వానికి, టూరిజం వారికి కేటాయించడం జరిగింది కేంద్ర ప్రభుత్వం వారు. అందువల్ల దాని మించి అక్కడ ఉన్నటువంటి ప్రతి స్తంభం మీద ఒక పెడెస్ట్రియన్స్కి సంబంధించినటువంటి తయారు చేసి, రహదారిని తయారు చేసి, అదేవిధంగా కింద ఉన్నటువంటి బ్రిడ్జి లంకలో కొన్ని రిసార్ట్స్ని ఏర్పాటు చేసి, అదేవిధంగా అక్కడి నుంచి మనం పిచ్చుకుల్లంక వెళ్ళి పిచ్చుకుల్లంకలో ఇవాళ ఒబరాయ్ వాళ్ళు కూడా ముందుకు వచ్చారనేటువంటి మాట నేను మొన్న రివ్యూలో విన్నాను. ఒబరాయ్ లాంటి ఒక ఇన్స్టిట్యూషను, ఆ పెద్ద సంస్థ వస్తే మాత్రం వారందరం కలిసి దీని ఒక సర్క్యూట్ చేయటం, ఇక్కడ ఎకో టూరిజం, అదేవిధంగా టెంపుల్స్ ఇక్కడ బాగా ఉన్నాయి టెంపుల్ టూరిజం, అదేవిధంగా హేవలాక్ బ్రిడ్జిని మార్చుకోవడం ద్వారా హెరిటేజ్ టూరిజం, ఆ రకంగా రివర్ టూరిజం, ఇవన్నీ కలుపుకుని మనం ఒక సర్క్యూట్గా తయారు చేసుకుని అభివృద్ధి చేయాల్సిన అవసరం చాలా ఉంది. అయితే గడిచిన ప్రభుత్వం మొత్తం డబ్బు అంతా కూడా వీటికి కేటాయించిన డబ్బులు కానీ ఇతరత్రా కేటాయించిన డబ్బులు కానీ మొత్తం హార్మ్ఫుల్ చేసేసారు. అందువల్ల ఇవాళ ఫండ్స్ యొక్క ప్రాబ్లం ఉంది, కానీ నెమ్మది నెమ్మదిగా ఒక్కొక్క కార్యక్రమాన్ని చేసుకుని పర్యాటకంగా అభివృద్ధి చేయడానికి కృషి చేస్తాం.
అంటే ఋషికొండలో ఐదు వందల కోట్లు ఆరు వందల కోట్లు వెచ్చించి ఒక రాజభవనంలా నిర్మించిన భవనాల్ని ఇప్పుడు మీ టూరిజం శాఖకు సంబంధించినవిగా అవి భావిస్తున్నారు. మీరు దాని మీద ఎలాంటి రివ్యూ చేస్తారు?
ఇప్పుడు అది ప్రజల డబ్బుని అన్యాక్రాంతం చేయడం అంటే అదే. ఐదు వందల కోట్లతోటి ఒక ప్యాలెస్ నిర్మించారు. అక్కడ గతంలో మనకి ఋషికొండ మీద రిసార్ట్స్ ఉండేవి. ఎవరైతే పర్యాటకులు అక్కడికి వెళ్ళేవారో ఆ పర్యాటకులు అందరికీ ఉపయోగపడే విధంగా రిసార్ట్స్ ఉండేవి. ఆ రిసార్ట్స్ని పడగొట్టేసి కూలగొట్టేసి మంచి మెయింటెనెన్స్తో ఉన్నటువంటి వాటిని పడగొట్టేసి ఐదు వందల కోట్ల రూపాయలతోటి వాళ్ళు ఉండటానికి, వారి కుటుంబానికి ఉండటానికి ఆ పెద్ద ప్యాలెస్ నిర్మించుకున్నారు. ఆ ప్యాలెస్ అనేది ఇవాళ దేనికి ఉపయోగించాలి? సామాన్యుడికి ఉపయోగపడేటువంటి ప్యాలెస్ కాదు అది. ఆయన మాట్లాడితే చెప్తాడు పేదవాడికి పెత్తందారికి మధ్య యుద్ధం అన్నాడు. అప్పుడు ఆయన ఎవరు పే పేదవాడు, ఎవరు పెత్తందారు? ఐదు వందల కోట్ల రూపాయలతోటి ఒక ఆకాశ హర్మ్యాన్ని నిర్మించుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు పేదవాడా, ఇతరులు పేదవారా? అది అర్థం చేసుకోవాలి. దాన్ని ఖచ్చితంగా ఏ రకమైనటువంటి అవకాశం ఉంటుందో, ఏ రకంగా దాన్ని ఉపయోగంలోకి తీసుకురావాలనేటువంటిది ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు ఆలోచిస్తున్నారు. దాని మీద మేము అందరం కూడా బ్రెయిన్ స్టార్మింగ్ చేసి ముందుకు తీసుకెళ్తాం.
ప్రతిపక్ష హోదా కల్పించాలని స్పీకర్కి లేఖ రాయడాన్ని మనం ఎలా చూడాలి?
అంటే సాధారణంగా దీనికి కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ ఉంటాయండి. మామూలుగా ప్రతిపక్ష హోదా రావాలంటే ఎంత నెంబర్ ఆఫ్ అసెంబ్లీలో సభ్యులు ఉండాలి, ఎవరికి ప్రతిపక్ష హోదా ఇవ్వాలనేటువంటిది స్పష్టమైనటువంటి ఆదేశాలు మన రాజ్యాంగంలో ఉన్నాయి. వాటి బట్టే వెళ్ళాలి తప్పితే పదకొండు మంది ఉన్నటువంటి వారు మాకు ప్రత్యేకంగా ప్రతిపక్ష హోదా కావాలని అడగటం అనేది అది సహజంగా జరిగేది కాదు. ఇదే వ్యక్తి, ఇదే ముఖ్యమంత్రి గారు, ఆ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు, ఈయన ఇవాళ అపోజిషన్ లీడర్ అని చెప్పుకోవాలనుకుంటున్నాడు కాబట్టి ఆయన ఆ రోజు ఆయన ఏం చేశాడో, ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలతో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీకి ఏ రకమైనటువంటి ట్రీట్మెంట్ ఆయన ఇచ్చాడు, అదొకసారి దృష్టిలో పెట్టుకోమనండి. ఇవాళ ఆయన నెగ్గినప్పుడేమో ఈవీఎంలు అద్భుతం అన్నాడు ఆయన. ఇవాళ ఇవాళ ఓడిపోయాడు కనుక ఈవీఎంలు అంతా తప్పు, ప్రపంచవ్యాప్తంగా దీని మీద చర్చ జరగాలంటున్నాడు. ఇలాంటి అవహేళన చేసే విధంగా ఆయన చెప్పేటువంటి మాటలను ప్రజలు విశ్వసించటం లేదు. ఎవరికి ప్రతిపక్ష హోదా ఇవ్వాలి ఇవ్వకూడదు అనేటువంటి అంశం మీద స్పీకర్ గారికి విచక్షణాధికారం ఉంటుంది. దాని ప్రకారం కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ ఉంటాయి. దాని ప్రకారమే ప్రభుత్వం ముందుకెళ్తుంది.
ఇది మంత్రి కందుల దుర్గేష్ చెప్తున్నది. కడియం నర్సరీలని ఒక ప్రపంచ పర్యాటక రంగంగా అభివృద్ధి చేసేందుకు ఒక ప్రణాళిక సిద్ధం చేస్తున్నట్టుగా చెప్తున్నారు. అది ఇక్కడ రైతులు ఏదైతే ఒక పరిశోధన కేంద్రం లేనప్పటికీ, ఒక పరిశోధన లేనప్పటికీ కూడా ఇక్కడ ప్రత్యేకించి వారు నేర్చుకున్న వృత్తితోటే ఈ మొక్కల్ని పెంపకం అయ్యి చేస్తున్నారు. దీనివల్ల ఒక పరిశోధనా కేంద్రం ఏర్పాటు చేయాలని ఎప్పటి నుంచో పెండింగ్లో ఉంది, దాన్ని నెరవేరుస్తామని కూడా చెప్తున్నారు. అలాగే ఎకో టూరిజంలో ఇక్కడ ఒక రిసార్ట్స్ నిర్మాణానికి, అలాగే గోదావరి తీరంలో పిచ్చుకలంక నుంచి బిజ్జులంక వరకు కూడా ఒక ప్రత్యేకమైన ఒక టూరిజం సర్క్యూట్ని చేయడం కోసం చర్చిస్తున్నట్టు తెలిపారు. అలాగే ఏదైతే ఆ ఋషికొండలో బా నిర్మాణాలు జరిగినాయో, మా గత ప్రభుత్వంలో నిర్మించిన ఐదు వందల కోట్ల రూపాయలు నిర్మించిన ఈ ఋషికొండకు సంబంధించిన టూరిజం ప్రాజెక్టులో అనేక భవనాలు పక్కాగా ఉన్నప్పటికీ కూడా అవి కూలగొట్టారు. ఇప్పుడు వాటన్నిటిని కలిపి ఒక టూరిజం కేంద్రంగా చేయడానికి కూడా దాన్ని టూరిజానికి ఉపయోగించుకునే విధంగా మేము చేయాలని భావిస్తున్నట్టుగా ఇక్కడ దుర్గేష్ చెప్తున్న పరిస్థితి ఉంది. కెమెరామెన్ రామకృష్ణతో Sriramamurthy, prime nine news, Rajahmundry Kadiyam nursery నుంచి.